రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు 11 స్థానాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి 11 స్థానాలు ఉంటే ఈ 11 స్థానాలు వైఎస్ఆర్సీపీ. ఇది చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇబ్బందికర వాతావరణం. పార్లమెంట్లో లోక్సభలో చంద్రబాబు నాయుడు గారు బీజేపీ జనసేన కలిపి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా పూర్తి స్థాయిలో ఉండి వాళ్ళని నిలబెడతా ఉన్నారు దాదాపు 21 స్థానాలతోటి. ఇటుపక్క రాజ్యసభకు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు 11 11 ఏం చేతిలో ఉన్నాయి. రానున్న 2 ఏళ్ల వరకు ఎటువంటి నోటిఫికేషన్ లేదు. ఈరోజు సాక్షిలో ఆర్టికల్ చూశాక నాకు అనిపించింది ఇది కూడా నిజం అవ్వచ్చేమో, because Chandrababu Naidu గారి ట్రాక్ రికార్డ్ చూస్తే అలా అది కూడా వాస్తవమే కదా అనిపించింది. ఏ మాటగా మాట అంటే రాజ్యసభ ఎంపీలు ఎవరైతే వైఎస్ఆర్సీపీ తరఫున ఉన్నారో వాళ్ళలో కొంతమందిని చంద్రబాబు నాయుడు గారు ఎరేయడానికి దాదాపు 70 కోట్ల రూపాయలు ఆఫర్ చేస్తున్నాడంట. 40 నుంచి 70 కోట్ల రూపాయలు వాళ్ళకి ఆఫర్ చేసి మీరు రాజీనామా చేయండి, వెంటనే రానున్న 6 నెలల్లో ఒకవేళ ఎన్నికలు జరిగితే మేము టీడీపీ తరఫున మిమ్మల్ని నించోబెడతాం 5 అని చెప్పి వాళ్ళకైతే ఆఫర్లు వెళ్తూ ఉన్నాయంట. ఇది సాక్షిలో రాసిన ఆర్టికల్. నాకు ఇది నమ్మాలా నమ్మకూడదు 5 అని చూస్తే చంద్రబాబు నాయుడు గారి ట్రాక్ రికార్డ్ చూద్దాం ఒకసారిగా. చంద్రబాబు నాయుడు గారి ట్రాక్ రికార్డ్ చూస్తే ఇది వాస్తవం. 23 మంది ఎమ్మెల్యేలు కొన్నారు దర్జాగా. అసలు ఆయన పార్టీలో గెలిచినట్టుగా 23 మంది ఎమ్మెల్యేల్లో నలుగురికి మంత్రి పదవులు ఇచ్చాడు. తర్వాత కిడారి సర్వేశ్వరరావు గారికి కూడా మంత్రి పదవి ఇస్తాను 5 అని చెప్పి ఎరగా వేసి తీసుకొస్తే పాపం ఆయన నక్సల్ చేతిలో ఆతమైతే చివరికి ఆయన కొడుక్కి అప్పుడు వ్యతిరేకత వస్తుంది 5 అని చెప్పి వాళ్ళ కొడుక్కి ఎమ్మెల్సీ హోదా కూడా ఇవ్వకుండా ఒక మంత్రి 6 నెలలు మంత్రి పదవి ఇచ్చాడు. తర్వాత ఎమ్మెల్సీ హోదా లేదు కాబట్టి ఆ మంత్రి పదవి రాజీనామా చేశాడు. తర్వాత మొన్న ఎంపీ టికెట్ అనౌన్స్ చేసి తర్వాత చివరి నిమిషంలో వదిలేశాడు, ఇవ్వల. ఇదంతా కిడారి సర్వేశ్వరరావు గారి కుటుంబాన్ని చంద్రబాబు నాయుడు గారు చేసింది. ఇక భూమా నాగిరెడ్డి గారి కుటుంబాన్ని చేస్తే భూమా నాగిరెడ్డి గారికి మంత్రి పదవి ఇస్తాను 5 అని చెప్పి తీసుకొచ్చుకున్నాడు, మంత్రి పదవి ఇవ్వలేకపోయాడు. ఆ టెన్షన్తో భూమా నాగిరెడ్డి గారు చనిపోయాడు. తర్వాత జ్యోతుల నెహ్రూ గారికి సేమ్ పాయింట్, మంత్రి పదవి ఇవ్వలేకపోయారు. ఆ తర్వాత మన జలీల్ ఖాన్ ఆయన్ని కూడా తీసుకొచ్చాడు. ఆ జలీల్ ఖాన్ గారికి కూడా మంత్రి పదవి ఇస్తున్నాడు, ఇవ్వలేకపోయాడు. ఇట్లా ఆయన ఇష్టం వచ్చింది ఎవరికో నలుగురికి ఇచ్చుకున్నాడు. చకచక భూమా నాగిరెడ్డి గారి కుటుంబం తరపున వచ్చేసరికి ఆయన చనిపోయారు బతుకున్నప్పుడు ఎవరు అఖిలప్రియ గారికి ఇచ్చారు, వ్యతిరేకత వస్తాయి ఇదని చెప్పి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓటుకు నోటు కేసు అతిపెద్ద సంచలనం. దేశంలోనే చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రంలోని ఒక ప్రభుత్వాన్ని కూలదోయటానికి అక్కడ ఒక ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంటే దాంట్లో నెగిటివ్గా ఓటింగ్ వేయించి ప్రభుత్వాన్ని చీల్చే విధంగా చేయడానికి చంద్రబాబు నాయుడు గారు నాకు కుట్ర పండితే కేసీఆర్ గారి ప్రభుత్వం దాన్ని చాకచక్యంగా విత్ ప్రూఫ్ తోటి రేవంత్ రెడ్డి గారిని పట్టుకుంది. ఓటుకు 5 కోట్ల రూపాయలు ఆ రోజు ఆఫర్ చేశాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇటు పక్క అటు పక్క కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని కూలదోయటానికి అప్పుడు పెద్ద ఇష్యూ నడిచింది. ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణను వదిలిపెట్టి అమరావతికి చకచక వచ్చేయడం జరిగింది.
ఇదొకటి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు సొంత మామగారికి వెన్నుపోటు పొడిచి తర్వాత అది చేసి ఇది చేసి అధికారమే పరమావధిగా ఆయన ఎప్పుడు సాగుతూ ఉంటారు. 2019లో ఓడిపోయాక ఆయన తరపున ఉన్నటువంటి నలుగురు రాజ్యసభ ఎంపీల్ని బీజేపీలోకి పంపించడం జరిగింది, ఆయన కెరియర్ అనేది ఇబ్బందికరంగా లేకుండా ఉండాలని. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని 2019 డిసెంబర్లోంచి 2020 జనవరిలోపు ఒక నెలలోపు స్పాన్లో పవన్ కళ్యాణ్ మళ్ళీ ఎన్డీఏ కూటమిలో అనాథ చేరటం జరిగింది. ఇది ఆయన ముందుగా రాజకీయంగా చాలా జాగ్రత్తగా వస్తూ ఉంటాడు కాబట్టి రాజకీయాల్లో మాత్రం చంద్రబాబు నాయుడు గారు చాలా నేర్పరితనం ప్రదర్శిస్తూ ఉంటారు ప్రభుత్వ పరిపాలన కంటే కూడా. అది చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి చేసేసింది. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీల్ని అడిగాడు, 40 నుంచి 70 కోట్ల వరకు మధ్యవర్తులను పంపించి కొనుగోలు చేసే శక్తి ఉందా ఇదని ఆలోచన చేస్తూ ఉన్నాడు కాబట్టి బహుశా అది నిజం కూడా కావచ్చు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఏ రకంగా తూగుతారనేది చూడాలి. ఎందుకంటే ఎక్కువ మ్యాక్సిమం జగన్మోహన్ రెడ్డి గారి అదృష్టం ఏంటంటే ఇటుపక్క గెలిచినటువంటి నలుగురు ఎంపీలు ముగ్గురు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. వాళ్ళు కొన్ని వందల కోట్లు ఇస్తా ఉన్నా పార్టీ మారేవాళ్ళు కాదు. వాస్తవం. గురుమూర్తి అన్న, లేకపోతే అవినాష్ రెడ్డి అన్న, మిథున్ రెడ్డి అన్న వీళ్ళు అసలు మారరు. ఇప్పుడు ఉన్నట్టు అరకు ఎంపీ గారు కూడా అత్యంత సన్నిహితురాల్లాగే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో క్రియాశీలకంగా పనిచేసేలాగా ఆమె ఆసక్తి చూపిస్తూ ఉంది. మొన్న నేను ఢిల్లీలో చూసా. ఇంకో పక్క రాజ్యసభకు వస్తే అయోధ్య వెంకటరామరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఆ తర్వాత బీదా మస్తాన్రావు గారు, ఆర్ కృష్ణయ్య గారు, గొల్లా బాబురావు గారు, విజయసాయి రెడ్డి గారు, ఇట్లా చాలామంది అయితే పార్టీలో పూర్తి స్థాయిలో అయితే ఎప్పటి నుంచో నమ్ముకొని ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మోపిదేవి వెంకటరమణ గారు, వీళ్ళు పార్టీ మారే ఛాన్స్ అయితే అంతకైతే కనపడదు. ఎవరో ఒకరిద్దరి మీదే ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎఫెక్ట్ చూపించగలరు కానీ మొత్తం మీదే చూపించలేరు. Because అందరూ రాజశేఖర రెడ్డి గారు హార్డ్ కోర్, జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలు వదిలేశారు. ఎవరైనా మాట్లాడితే ఈ ఎగ్జాంపుల్ మనం చూపించవచ్చు, నమ్ముకున్న వాళ్ళకి కాక ఎవరికి ఇచ్చాడ్రా నాయన అని చెప్పి.